నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. అవంతి క్రికెట్ కార్నివాల్ పోటీలు ప్రారంభం. anakapalli జిల్లా మాకవరపాలెం అవంతి ఇంజనీరింగ్ కళాశాలలో క్రికెట్ కార్నివాల్ పోటీలను విజయవంతంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ పర్యాటక శాఖ మంత్రి, మాజీ శాసనసభ్యులు, అవంతి విద్యా సంస్థల వ్యవస్థాపకులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు, ముఖ్య అతిథి P Vijay Kumar, CEO, secretary, HPCL skill development institute of Visakhapatnam, Avanti engineering కళాశాల principal doctor C Mohan Rao, vice principal doctor R Prasadarao ప్రారంభించి అవంతి క్రికెట్ కార్నివాల్ కప్ ఆవిష్కరించారు. ముత్తంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ అవంతి క్రికెట్ కార్నివాల్ పేరుతో నిర్వహిస్తున్న ఈ పోటీల వలన విద్యార్థులలో క్రీడలపై ఆసక్తి కలుగుతుందని చెప్పారు. క్రీడలలో పాల్గొనడం వలన శారీరక దారుఢ్యం, మానసికంగా ఉల్లాసంగా ఉంటారని, అందుకుగాను వివిధ క్రీడా పోటీలను నిర్వహించాలని ప్రిన్సిపల్ గారికి సూచించానని చెప్పారు. ఈ పోటీల్లో కళాశాలలో క్రికెట్పై ఆసక్తి గల విద్యార్థులను 10 జట్టులుగా ఎంపిక చేసి రాబో రోజుల్లో వివిధ దశలో పోటీలు నిర్వహించనున్నామని చెప్పారు.
చూసిన క్షణమే వచ్చిందేరా టాలెంట్ మైదానం మెరిసేదేరా, అవంతి గ్రౌండ్ ఇదే మొదటి వేడుకరా, ఈ కార్నివాల్ జోష్తో లేస్తుందరా.
మంత్రివర్యులు ఇప్పుడు స్పీకర్ కూడా ఏర్పాటు తర్వాత కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ పెట్ట దగ్గర నుంచి కూడా సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా మరి అన్ని బ్యాచెస్ కూడా రిజల్ట్ మోర్ దాన్ ఆల్వేస్ 90%. అలాగే ప్లేస్మెంట్స్ కూడా దేశ విదేశాల్లో మంచి ప్లేస్మెంట్స్ విద్యార్థులు రావడం చాలా సంతోషం. విద్యార్థులకి చదువుతో పాటు వాళ్ళలో క్రియేటివిటీ, మంచి సృజనాత్మకత ఉండాలి అనే విధంగా మరి ఎవ్రీ ఇయర్ గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి ఈ టెక్నికల్ ఫెస్ట్ ప్రాజెక్ట్ ఎక్స్పోని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనికి మా కాలేజీలో చదివే విద్యార్థులే కాకుండా చుట్టుపక్కల మండలాల్లో ఉన్నటువంటి విద్యార్థులు హై స్కూల్స్ నుంచి, ఇంటర్మీడియట్ కాలేజ్ నుంచి, పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి వచ్చి వారు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. మరి సుమారుగా ఒక రెండు మీరు చూశారు, మీరు ఒకరోజే 3-4 వేల మంది వచ్చారు. స్కూల్స్, వివిధ రకాల స్కూల్స్, వివిధ రకాల కాలేజీల నుంచి. మరి రేపు కూడా వస్తారు. ఇది మన 26 జిల్లాలు కొత్తగా ఏర్పడిన తర్వాత ఈ జిల్లా పారిశ్రామికంగా చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి జిల్లా. మరి ఎన్నో పరిశ్రమలు గతంలో ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా కూడా వస్తున్నాయి. మరి ముఖ్యంగా స్థానికులకి విద్యతో పాటు ఉపాధి అవకాశాలు కూడా దొరికితే మన ప్రాంతం నుంచి ఈ ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ ఇక్కడే ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది. మరి గతంలో మన ప్రాంతంలో చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అలాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి రాబోయే రోజుల్లో మరి ఎవరికైనా సరే విశాఖపట్నం అనేది సిటీ ఆఫ్ డెస్టినీ. ఏ ప్రభుత్వానికైనా, ఏ ముఖ్యమంత్రి గారికైనా ఇది ఒక మనకి ఒక గుండెకాయ, మన రాష్ట్రానికి ఫైనాన్షియల్ గుండెకాయ లాంటిది విశాఖపట్నం జిల్లా, అంటే ఉత్తరాంధ్ర. ఇప్పుడు ఇండియాకి బాంబే లాగా మన ఆంధ్రప్రదేశ్కి అలా, తెలంగాణ హైదరాబాద్ లాగా. కాబట్టి తప్పనిసరిగా మన ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి విద్యతో పాటు స్కిల్ కూడా అందిస్తే తప్పనిసరిగా వాళ్ళకి రాబోయే జనరేషన్స్ అయినా వేరే ప్రాంతాలకి వలస వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా విద్యతో పాటు ఉపాధి కూడా దొరకడానికి అవకాశం ఉంటుంది.